హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి వరలక్ష్మీ వ్రతం అండి. రెండో శ్రావణ శుక్రవారం అందరూ వరలక్ష్మీ వ్రతాన్ని అయితే చేసుకుంటారు కదండి. మేమైతే ఏటి సూతకంలో ఉన్నాం కాబట్టి ఈ సంవత్సరం ఏ పూజలు చేయట్లేదండి. ఇది వచ్చేసి అన్నయ్య వాళ్ళ దేవుడి గది అనమాట. వాళ్ళ హోమ్ టూర్ కూడా చేశాను నేను, ఎవరైనా చూడని వాళ్ళు చూడండి, మీకు అర్థమవుతుంది. వాళ్ళ దేవుడి గదిలో ఈ విధంగా వదినైతే పీఠం పెట్టుకుని పూజ అయితే చేసుకుందండి. ప్రసాదాలు అనేవి ఈజీగా ఎలా చేసుకునేది నాకు వీలైనంత వరకు మీకు చెప్తున్నానండి. పరవాన్నం అండి, ఫస్ట్గా పరవాన్నం వండుకుని పెట్టుకున్నారు. నెక్స్ట్ ప్రసాదాన్ని కూడా చేసుకున్నారు. అదే ప్రసాదంతో బూరెలు కూడా వేసుకుంటున్నారు. బూరెల్ని ఈ ప్రసాదంతో చేయడం వల్ల మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుంది కదండి. పచ్చిశనగపప్పు ఉడకబెట్టుకోవడం చేసుకోవడం కన్నా ఇలా ఈజీ అవుతుంది. మినప్పిండిలో వరిపిండిని వాటర్లో కలిపి ముద్ద చేసుకుని కలుపుకుంటే మనకి బూరెల పిండి కూడా రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, వరిపిండి బాగా మినప్పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి బూరెల పిండి రెడీగా ఉన్నట్టండి. ఇందులో కొంచెం బెల్లం వేసుకుని పొంగు బూరెలు కూడా వేసుకోవచ్చు. అది కూడా ఒక ప్రసాదంగా పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ ఇలా ప్రసాదం ఉండలను కూడా వేసుకుని ప్రసాదం బూరెలు కూడా వేసుకోవచ్చు. తర్వాత మినప్పిండిని కొంచెం గట్టిగా ఆడుకుంటే గారెలకు కూడా మనకి పిండి అయితే రెడీ అయిపోతుంది కదండి. దాంట్లో కూడా సాల్ట్ వేసుకుని గారెలు వేసుకుంటే మనకి అదొక ప్రసాదం రెడీ అవుతుందండి. ఒకే మినప్పిండిని బూరెలకి ఇంకా గారెలకి కూడా ఈ విధంగా వాడుకోవడం వల్ల మనకి చాలా టైం అయితే సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఇంట్లోనికి తినడానికి అందరికీ ఆనియన్స్ వేసుకుని వేసుకుంటున్నారండి వీళ్ళు. అంటే అమ్మవారికి ముందుగా గారెల్ని ఆనియన్స్ లేకుండా వేసేసి పక్కన పెట్టి తర్వాత ఇంట్లో అందరికీ తినడానికి ఆనియన్స్తో వేసుకుంటున్నారనమాట. ఇదిగోండి బూరెలు అయితే రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా, పక్కనైతే పెట్టేసుకుంటున్నారు. ఇదిగోండి బూరెలు చక్కగా వచ్చాయి. ఇవిగోండి గారెలు అమ్మవారికి తీసేశారు ప్రసాదానికి. తర్వాత ఆనియన్స్ వేసి ఇంట్లోకి వేసుకుంటున్నారనమాట. మన ఛానల్లో ఆల్రెడీ గారెలు వీడియో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు చూస్తే మీకు అర్థమవుతుంది. గారెలు చాలా ఈజీగా ఇంకా టేస్టీగా కూడా వచ్చాయి. చూస్తున్నారు కదా. ఇప్పుడు శనగలండి. శనగలు రాత్రే నానబెట్టుకుని అవి పొద్దున్న కుక్కర్లో వేసి చక్కగా బాయిల్ చేసుకుని తాలింపు పెట్టుకుంటే అది ఒక ప్రసాదం రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, శనగల ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ చింతపండు పులిహార అండి. చింతపండుని గుజ్జు తీసేసి ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నారు. ఇప్పుడు పల్లీలను వేయించుకుని ఇవి కూడా పక్కన పెట్టుకున్నాక మనం తాలింపు వేసుకుంటే పులిహార కూడా రెడీ అయిపోతుందండి. చింతపండు పులిహార చాలా బాగుంటుంది. మనకి గుళ్ళలో చేస్తారు కదండి చింతపండు పులిహార అనేది, ఆ టేస్ట్ అయితే వస్తుందన్నమాట.
ఇందులో కొంచెం లాస్ట్లో ఆవు పిండి అనేది కలుపుకుందండి వదిన. దానివల్ల మనకి ప్రసాదం అనేది గుళ్ళో చేసినట్టుగా వచ్చిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చింతపండు అంతా ఒకేసారి వేసుకోకూడదండి, కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి అయితే ఒక్కొక్కసారి ఎక్కువైపోతుంది, అందుకని చూసుకుని కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు వేయించుకున్న పోపు దినుసులను కూడా వేసుకోవాలి. నెక్స్ట్ పల్లీలు కూడా వేసుకుని కలిపేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చింతపండు పులిహోర కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో ఈజీగా ప్రసాదాలని ఈ విధంగా చేసుకుని పెట్టుకోవచ్చండి. ఒకటి పులిహోర, రెండు ప్రసాదం, ప్రసాదం బూరెలు, పొంగు బూరెలు, గారెలు, పరమాన్నం, చలివిడి వడపప్పు, పానకం, శనగలు, ఇలా 9 రకాల వరకు మనకి వచ్చినట్టండి. ఇంకా మనకు నచ్చినన్ని వరకు ఫ్రూట్స్ని తెచ్చుకుని అన్ని రకాలు పెట్టుకోవచ్చు కదండి. చూస్తున్నారు కదా, ఇక్కడ యాపిల్, డ్రాగన్ ఫ్రూట్, కమలాలు, దానిమ్మ, అరటిపళ్ళు ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. ఇంతేనండి, ఎంతో ఈజీగా వరలక్ష్మి వ్రతాన్ని ఇలా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చీర జాకెట్ కాకుండా మనం సపరేట్ జాకెట్ ముక్క అమ్మవారికి గాజులు అనేవి సమర్పించుకోవాలి. ఎప్పుడూ తెలిసిందే కదండి, చీరలో జాకెట్ ఉన్నా కూడా మనం సపరేట్గా జాకెట్ అయితే పెట్టుకోవాలి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you. Thanks for watching.